సార్ నమస్తే.
నమస్తే అండి.
షూటింగ్ మొన్నటి వరకు బంద్ జరిగింది, ఒక సమస్య సమసిపోయింది, షూటింగ్ స్టార్ట్ అయ్యాయి అనుకుంటే, అయినప్పటికీ Raja Saab విషయంలో కార్మికులు ఇంకా కోపంగానే ఉన్నారని, ఎందుకంటే ఆ నిర్మాత చేసిన వ్యాఖ్యల వల్లనే ఆయన షూటింగ్ వెళ్ళట్లేదని చెప్పి కొన్ని ప్రచారాలు వార్తలు అయితే వస్తున్నాయి. నిజమేనా? అంటే షూటింగ్ బంద్ పోయినప్పటికీ కూడా Raja Saab కష్టాలు తప్పలేదా? డిసెంబర్లో అయినా వస్తుందా, లేక సంక్రాంతికైనా వస్తుందా రాదా? ఏం జరుగుతుంది సార్ Raja Saab లో?
అంటే కొంత వ్యతిరేకంగా ఉన్నారు కార్మికులు, ఆయన పట్ల కోపంగా ఉన్నారు అనేది అంతకు ముందే, అంటే ఈ సమ్మె కాలంలో ఉండగానే వాళ్ళు వివిధ మీడియా ఛానల్స్లో మాట్లాడుతూ కొంతమంది నిర్మాతలు వాంటెడ్గా మా మీద దాడి చేశారు అన్న పద్ధతిలో మాట్లాడారు. ఈ క్రమంలోనే పరస్పరం కేసులు పెట్టుకునేదాకా వెళ్ళారు వ్యవహారం. కాబట్టి కొంచెం సీరియస్గానే, నిజానికి ఇలా జరగకూడదు. ఎప్పుడైనా సరే ఒక సమ్మె జరుగుతున్నప్పుడు ఇటు నుంచి ఒక మాట్లాడటానికి ఒక ప్రతినిధి బృందాన్ని వీళ్ళు ఎంపిక చేసుకోవాలి, అటు నుంచి వాళ్ళు ఎంపిక చేయాలి. ఈ సెక్షన్స్ మధ్య మాత్రమే వీళ్ళు మాత్రమే మీడియాతో మాట్లాడినా ఎవరితో మాట్లాడినా చెయ్యాలి.
చర్చ
ఎవరైనా ఇండివిజువల్గా అప్రోచ్ అయినా కానీ దీనికి సంబంధించి మేము మాట్లాడకూడదు, మేము ఒకరికి బాధ్యత అప్పచెప్పాం, వారు మాట్లాడతారు అని చెప్పాలి.
మేము మాట్లాడడం అని చెప్పాలి
ఒక ప్రాతినిధ్యాన్ని పెట్టుకుని కార్యక్రమంలోకి దిగుతారు.
చాలు. అవును అవును
ఎనీ ఏ కార్యక్రమం ఏ పోరాటంలోనైనా ఇది ఉంటుంది. కానీ ఈసారి అది లేకుండా విశృంఖలంగా ఎవరు పడితే వాళ్ళు ఎలా పడితే అలా వ్యవహరించారు. దీనికి సంబంధించి నిజానికి నిర్మాతల మండలి నుంచి ఒక క్రమశిక్షణ చర్యలు తీసుకోవచ్చు. అంటే ఏదున్నా కానీ వాళ్ళ యూనియన్లో మాట్లాడిన తర్వాత అక్కడ ఏకాభిప్రాయం వచ్చిన తర్వాత బయటకు మాట్లాడాలి. కొంతమంది నిర్మాతలు కూడా విశ్వప్రసాద్ గారు వీళ్ళు మాట్లాడిన మాటల పట్ల కొన్ని అభ్యంతరాలు తెలియజేశారు. ఇది సమస్యని పరిష్కరించేటువంటి ధోరణితో కాకుండా మరింత జటిలం చేసే పద్ధతిలో కొంతమంది మాట్లాడుతున్నారు మా నిర్మాతలను, కొంతమంది నిర్మాతలు కూడా మాట్లాడారు. అంటే నిర్మాతలకే ఇది మరీ అతిగా కనిపించినటువంటి లెవెల్కి వీళ్ళు మాట్లాడిన మాట వాస్తవం. అందులో పర్టికులర్గా IT ఉద్యోగుల వేతనాలను మించి వీళ్ళ వేతనాలు ఉన్నాయని మాట్లాడారు.
వస్తున్నా.
IT అంటే ఏ సెక్షన్స్ ఏదైనా IT కిందకు వస్తుంది. ఇప్పుడు నైట్ డ్యూటీలు చేస్తూ ఉంటారు, ఇమ్మిగ్రేషను ఇలాంటి వృత్తుల్లో వాళ్ళకి ప్రారంభం పది నుంచి మొదలవుతుంది, పది పదిహేను నుంచి బిగినర్స్. అవుట్ సోర్సింగ్ చేసేటువంటి కంపెనీలు రకరకాల పద్ధతుల్లో పనిచేయించుకుంటాయి కుర్రాళ్ళతో. వాళ్ళు కూడా IT professionals అని చెప్పుకుంటారు. అంటే పదివేల నుంచి ఉంది అక్కడ, అక్కడ ఏం లక్షలు రావట్లేదు IT వాళ్ళకు కూడా. లక్షలు అనే ఉద్దేశంతో అన్నాడు ఆయన.
అక్కడ లక్షలు వచ్చేస్తున్నాయి, లక్షలు కోట్లు వచ్చేస్తున్నాయి. ఇది జనరల్ యూసేజ్.
ఉమ్,
అంటే ఒక గ్రామీణ ప్రాంతానికి చెందినవాడు, పరిశ్రమల్లో పనిచేసే వాళ్ళ జీవితాలు లేదా పట్టణాల్లో ఉండేవాళ్ళు విపరీతంగా సంపాదిస్తారనే ఒక బిలీఫ్లో ఇదివరకు ఉండేవాళ్ళు.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు కూడా లేరు అలా.
ఉమ్,
అంటే ఇప్పుడు పట్టణానికి నగరానికి పల్లెకి మధ్య హద్దులు చెరిగిపోయినాయి ఇంటర్నెట్ వచ్చాక.
ఉమ్, ఉమ్,
కాబట్టి పాత రోజుల్లో గ్రామాల వాళ్ళు మాట్లాడుకునే భాష ఇది.
ఉమ్,
అబ్బో వాళ్ళకి ఎక్కడండి బాబు ఆ పద్ధతిలో మాట్లాడాడు ఆయన. పైగా అమెరికాతో అనుబంధం ఉన్నటువంటి నిర్మాత ఆయన, ఆయన అలా మాట్లాడటం అనేది చాలా విచిత్రంగా అనిపించింది చాలా మందికి.
అనుబంధం ఉమ్,
నేను కూడా అలా విచిత్రంగానే ఫీల్ అయ్యాను, ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు ఈయన.
ఉమ్,
ఆయన ఆయన ఉద్దేశం ఏంటి, పదివేల రూపాయలు వస్తుందని కాదు, వీళ్ళ జీవితాలు నిజంగానే IT కార్మికులు ఐటీలో దిగువ స్థాయి కార్మికుల పరిస్థితి కంటే మెరుగ్గా ఏం లేదు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు వాళ్ళకి ఇంకా వాళ్ళు ఇంకా బ్యాచులర్ కుర్రాళ్ళు, వీళ్ళు పెళ్ళిళ్ళు అయ్యి సంసారాలు, పిల్లలు చదివించుకోవటాలు అనేక ఇబ్బందులతో ఇక్కడ బతుకుతున్నారు.
ఉమ్, ఉమ్,
వీళ్ళ గురించి అంత ఇదిగా మాట్లాడటం అనేది కొంచెం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి.
ఉమ్,
రెండోది, వాళ్ళు జీతాలు పెంచమని అడుగుతున్నారు. ఖర్చులు పెరిగినాయి, జీతాలు పెంచమన్నారు.
ఉమ్,
ఏ ఖర్చులు పెరిగినాయి అన్న పద్ధతిలో మాట్లాడారు.
ఉమ్,
ఖర్చులు పెరగటం అనేది ఏ సెన్స్ లో మాట్లాడుతున్నారు మీరు?
ఉమ్,
అంటే మీ స్థాయి ఏమిటి, మా స్థాయి ఏమిటి, నిర్మాతల ఖర్చులతో పోలిస్తే మీ ఒక ఖర్చుల అన్నట్టుగా కూడా మాట్లాడారు.
ఉమ్, ఉమ్,
ఇలాంటి విపరీత ధోరణితో మాట్లాడటం అనేది ఖచ్చితంగా కార్మికుల్ని గాయపరిచిన మాట అయితే వాస్తవం.
ఉమ్, ఉమ్,
పర్టికులర్ గా ఎవరైనా కింది వాళ్ళు గనక సమ్మెలోకి దిగితే లేదు పోరాటంలోకి దిగితే వాళ్ళతో సానుకూలత తెచ్చుకోవాలి అనుకున్న వాళ్ళు మాట్లాడే పద్ధతి అయితే అది కాదు.
ఉమ్, ఉమ్,
వివాదాన్ని పెంచుకోవటమో లేదు వాళ్ళని తుంచేయటమో నిర్ణయంగా అయిపోయిన తర్వాత ఈ మాటలు మాట్లాడవచ్చు.
ఉమ్,
అసలు ఫెడరేషన్ రద్దు చేస్తున్నాం, సినిమా కార్మిక సంఘాలు రద్దు చేసేస్తున్నాం అని ప్రకటించే దమ్ముందా వీళ్ళకి?
ఉమ్,
ఆ పరిస్థితిలో ఉన్నారా వీళ్ళు అంటే లేరు.
ఉమ్,
మరి లేనప్పుడు ఈ పిచ్చి మాటలన్నీ ఎందుకు మాట్లాడాలి?
ఉమ్,
అంటే మేము మేము ఇచ్చేవాళ్ళం, వాళ్ళు పుచ్చుకునేవాళ్ళు, వాళ్ళు తమని దోపిడీ చేసేస్తున్న లెవెల్లో మాట్లాడేది.
ఉమ్, అవును.
అంటే ఆ మధ్యకాలంలో ఇరవై నాలుగు ఎన్నికల కంటే ముందు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇలాంటి భ్రమలు కల్పించే ప్రయత్నం చేశాడు ప్రపంచాన్ని.
ఉమ్, ఉమ్,
జగన్ మరొకసారి గెలిస్తే ఆంధ్రప్రదేశ్ సోమాలియా అయిపోతుంది, ఆకలి చావులు పెరిగిపోతాయి, జనాలకి తిండి కూడా దొరకదు, ఇప్పటికే చాలా మంది వలసలు వెళ్ళిపోయారు, ఆంధ్రప్రదేశ్లో ఇక మనుషులు కనిపించరు.
ఉమ్, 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 ఉమ్,
ఈ లెవెల్ నేరేటివ్ని ప్రజల బుర్రల్లోకి ఎక్కించడానికి శతవిధాల ప్రయత్నం చేశాడు.
ఓకే.
కార్మికులకు జీతాలు పెంచేస్తే సినిమా పరిశ్రమ ఉండదు, సినిమా మొత్తం స్టూడియోలన్నీ మూతపడిపోతాయి, రామోజీరావు గారి ఫిలిం సిటీ తాళాలు వేసేసి రోడ్డును పారేస్తారు, అది రియల్ ఎస్టేట్ చేస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ ఆ మధ్య వాళ్ళు ఏదో తెలంగాణ ఉద్యమం అప్పుడు లక్ష నాగళ్లతో దున్నిస్తామన్నారు, ఇప్పుడు వాళ్లే సెల్ఫ్ గా దున్నేసుకుంటారన్న పద్ధతిలో మాట్లాడాడు ఈ పెద్ద మనిషి.
ఉమ్, ఉమ్,
ఈ లెవెల్లో అంటే అసలు వాళ్ళకి వేతనాలు కార్మికులే సినిమాని తినేస్తున్నారు అనే అభిప్రాయం ప్రజలకు కలిగించడానికి శతవిధాలా ప్రయత్నం చేశాడు ఆయన. ఆ ప్రయత్నం చేసిన వాళ్ళలో చాలా అగ్రెసివ్గా దూకుడుగా వెళ్ళిన వాళ్ళలో అందరూ వెళ్ళారు, చాలా మంది మాట్లాడారు. వాళ్ళల్లో ఇంకొంచెం థియరిటికల్ గా దుర్మార్గంగా కార్మికుల పట్ల తీవ్రమైన వ్యతిరేకతను వ్యక్తం చేస్తూ మాట్లాడింది మాత్రం ఆయనే, విశ్వప్రసాద్ గారే. దానికి రీజన్ ఏదైనా అయి ఉండొచ్చు. ఆయన ఆయన ఫేస్ చేసినటువంటి సమస్యలు మరొకటి, ఆయన బ్రాటప్ లో నుంచి వచ్చినటువంటి అభిప్రాయాలు కావచ్చు. అలా వ్యక్తీకరణకు నోచుకుంది. ఆయన వ్యక్తిత్వం ఏమిటి అనేది అలా వ్యక్తీకరణకి నోచుకుంది అనేది వాస్తవం. దాని మీద చాలా మందికి చిరాకు ఉంది. అంటే నిజానికి ఆయన సారీ చెప్పు ఉండాల్సింది, ఇలా అనకుండా ఉండి ఉండాలి. ఆయనతో కన్విన్సింగ్ గా మాట్లాడే ప్రయత్నం కూడా చేయలేదు. చివరికి ఫైనల్ గా అలాంటి వాళ్ళకు అనుకూలంగా సమ్మెని తొక్కారు, సమ్మెని ముగింప చేశారు. కాబట్టి ఆయన హ్యాపీ, వీళ్ళకి ఇంకా కడుపు మండుతో. సరే, మనకి కనీసం ఇవ్వాల్సిన బకాయిలు మీద మాట లేదు, పెంపు మీద సరైనటువంటి నిర్ణయాలు జరగలేదు, ఏదో గాలిలో దీపం పెడితే భగవంతుడా అన్నట్టు తయారైంది పరిస్థితి అనే చిరాకుతో పాటు కనీసం ఇలా మాట్లాడిన వాళ్ళతో క్షమాపణలు చెప్పించే డిమాండ్ కూడా మనం పెట్టలేకపోయాం అనే పెయిన్ కూడా ఉంది వాళ్ళకి. ఆ పెయిన్ లో నుంచి కొంతమంది ఈయన షూటింగ్లకు వెళ్ళడానికి కొంత ఇబ్బంది పడుతున్నారు అనేది ఒక వార్త బయటకు వచ్చింది. అంటే ఈ కార్మిక సంఘాల వాళ్ళు పూర్తిగా వెళ్ళాలా వద్దా అనే డోలాయమానం ఇంకా నడుస్తోంది. ఈ నడుస్తున్న క్రమంలో మీడియా వాళ్ళు వెళ్ళి అడిగినప్పుడు వాళ్ళు మాట్లాడిన రకరకాల అంశాల్లో మాకు వ్యతిరేకంగా ఇంత విషంగా ఎక్కిన వాళ్ళు కూడా వాళ్ళ నుంచి కనీసం మేము సారీ చెప్పించుకోవడం లాంటి డిమాండ్ కూడా పెట్టలేకపోయాం. అంటే మా నాయకులు పెట్టారా లేదా అనేది మాకు తెలీదు, మేము వాళ్ళ మా నాయకులతో మేము చెప్పుకున్నాం.
మేము చెప్పలేకపోయాం.
మా నాయకులు అక్కడ రిప్రజెంట్ చేశారో లేదో తెలియదు ఫెడరేషన్ లో. ఫెడరేషన్ నాయకులు వాంటెడ్ గానే వీళ్ళు చెప్పినా తీసి పక్కన పెట్టారా అది తెలియదు మాకు. అక్కడ ఏదైనా లాలూచీలు జరిగాయో తెలియదు. కాబట్టి ఇది కూడా ఒక అంశం ఉంది మా బుర్రల్లో, మా మమ్మల్ని సఫకేట్ చేస్తున్న రకరకాల అంశాల్లో ఇది కూడా ఉంది అని మాట్లాడుతున్నారు. ఈ మాటల్లో నుంచి పుట్టిన వార్త ఇది. ఏది కొంతమంది కార్మికులు వాంటెడ్ గానే విశ్వప్రసాద్ గారు Raja Saab సినిమా షూటింగ్ లో పాల్గొనకూడదని నిర్ణయం తీసుకున్నారు అని. ఆయన యుద్ధంలోకి దిగితే యుద్ధం అనే మాట ఆయనే వాడాడు. యుద్ధం అనే మాట ఆయన ఇంటర్వ్యూలో రెండు మూడు సందర్భాల్లో మాట్లాడాడు. కాబట్టి ఇప్పుడు యుద్ధం ఇటు నుంచి డిక్లేర్ చేస్తే అప్పుడు ఆయన డెఫినెట్ గా బయట నుంచి వర్కర్స్ తీసుకొచ్చి, అంటే ఇప్పుడు బయట జరుగుతోంది అదే. నిజానికి ఎవరైనా హోటల్ పెట్టినా లేకపోతే ఏ ఎనీ బిజినెస్ పెట్టినా కానీ వాళ్ళు వర్కర్స్ ని లోకల్ పీపుల్ ని తీసుకోవట్లేదు, ఎవరు బయట నుంచి బయట నుంచి వచ్చిన వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు.
ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు, ఓకే.
అది బీహార్ వాళ్ళు కావచ్చు, నేపాల్ వాళ్ళు కావచ్చు, లేదా బెంగాలీ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఉత్తరప్రదేశ్ వాళ్ళు కావచ్చు, మధ్యప్రదేశ్ వాళ్ళు కావచ్చు. వాళ్ళని తెచ్చుకుంటే తక్కువ రేట్లో పనిచేస్తారు అన్న ధోరణిలో ప్రపంచం వ్యవహరిస్తుంది. ఇప్పుడు ఈయన కూడా అలాగే తెచ్చేసుకుని తక్కువ డబ్బుల్లో పని చేయించుకుంటే చేయించుకోవచ్చు. పైగా ఆయన స్కిల్డ్ అన్స్కిల్డ్ ఈ సిద్ధాంతం కూడా చెప్పాడు.
అవును.
కొన్ని పనులకి స్కిల్డ్ అక్కర్లేదు, స్కిల్డ్ వాళ్ళందరికీ ఎలాగో రెమ్యూనరేషన్లు ఇస్తున్నారు, ఈ ఏరియాలో మాకు వెసులుబాటు ఉంటే మాకు రోజుకొకళ్ళని తెచ్చి పని చేయించుకుంటాం అనే మాట ఆల్రెడీ మాట్లాడేసి ఉన్నాడు ఆయన. సో ఇప్పుడు వీళ్ళు వెళ్ళకపోతే ఆయన ఒరిజినల్ ఐడియాలజీ ప్రకారం కొనసాగి ఎవరో ఒకళ్ళని పెట్టుకుని ఆ సినిమా షూటింగ్ అయితే కొనసాగించేస్తాడు. అలా చేయటానికి ఇక్కడ ఇబ్బంది అనుకుంటే తీసుకెళ్లి బాంబేలో షూట్ చేసుకుంటాడు ఆయన. అది ఎలాగో పాన్ ఇండియా సినిమాయే కాబట్టి ఆయన కూడా తగ్గే మనిషి ఏం కాదు.
ఆ ప్లాన్ ఉంది. అవును అవును.
కాబట్టి ఇది రసవత్తరమైన యుద్ధంగానే చూడాలి. మరి సీరియస్గానే మిగిలిన ట్రేడ్స్ వాళ్ళు కూడా వెళ్లకుండా ఉండుంటే నాకు తెలిసి కెమెరా డిపార్ట్మెంట్లో ఈ కింది స్థాయిలో పనిచేసే వాళ్ళు అడ్డం తిరుగుతున్నారు. మిగిలిన ఏరియాలో ఆయనకు సానుకూలంగానే ఉన్నట్టున్నారు. ఇది ఈ నలుగురు ఐదుగురినే ఆయన మేనేజ్ చేయగలడు. కాబట్టి ఆ మేనేజ్మెంట్ జరుగుతుందా ఫైనల్గా ఈ ఆర్గ్యుమెంట్ అయితే బయట తిరుగుతోంది.
ఓకే.
అందుకని మనం మాట్లాడుకుంటున్నాం.
డిసెంబర్ ఐదు లేదా సంక్రాంతి వచ్చే అవకాశం ఉంది.
అదేమో అవుతుంది. అదే అంటే వేడి మీద ఉన్నప్పుడే పని కానివ్వాలి అనేది ఒక అభిప్రాయం ఉంది మనకి. అలా రిలీజ్ డేట్ అనౌన్స్ చేసిన సినిమా వేడి ఉంటుంది కాబట్టి ఇప్పుడే ఆ వేడి మీద ఉండగానే పని చక్కబెట్టుకోవాలి, లేకపోతే ఆయన తర్వాత మర్చిపోతాడు.
అవును.
ఆ తర్వాత అది పక్క వెళ్ళిపోతుంది విషయం. ఆయన అన్న మాటలు ప్రపంచానికి గుర్తుండవు. ఆయన సారీ చెప్పాలనే డిమాండ్ కూడా చిరాకు తెప్పిస్తుంది తర్వాత అయితే.
అవును.
కాబట్టి వేడిగా ఉన్నప్పుడే పని జరిపించేసుకుంటే అయిపోతుంది అనే ఉద్దేశంతోనే ఆ రిలీజ్ డేట్ ఉంది కాబట్టి ఇప్పుడు ఆయన కొంచెం మూవ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన move అవుతాడా లేదా అనేది వేరే కూడా.
Okay okay. Thank you sir.
Thank you.